నీ జీవితంలో నువ్వు చవిచూసిన ఓటమి ఈ ప్రపంచం దృష్టికి ఎంత గొప్పదైనా, నువ్వు పడిపోయింది ఎంత అధమస్థితికైనా, నీ పట్ల దేవునికున్న ప్రేమ, ఆయనకు నీ పట్ల ఉండే కనికరము, తిరిగి నిన్ను దీవించాలనే తాపత్రయము ఏమాత్రం మారదు. షాలోమ్. ఈరోజు మన వాక్య భాగము మారని దేవుని ప్రణాళిక. చూడండి, మనము గత కొద్ది రోజులుగా దేవుని కృపకు దూరమై మరలా తిరిగి దాన్ని సంపాదించుకున్న వ్యక్తుల గురించి మనం ధ్యానించుకుంటున్నాము. అందులో ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న వ్యక్తి ఎనిమిదో వ్యక్తి. అతని పేరు పీటర్. తెలుగులో మనం అతని పేతురు అని పిలుస్తాము. చూడండి, అతని గురించిన ఒక వాక్య భాగం, అద్భుతమైన వాక్య భాగం మీకు చదివి వినిపిస్తాను నేను. లూకా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము యాభై ఆరో వచనం నేను చదువుతున్నాను, చూడండి. దీనికంటే ముందు ఏం జరుగుతుంది అంటే, యేసు ప్రభుల వారిని అత్యంత ఎక్కువగా ప్రేమించిన వ్యక్తిగా పేతురు ఖ్యాతి పొందుతాడు. హల్లెలూయా. అన్ని విషయాల్లో అతన్ని మాటి మాటికి అతన్ని మెస్సయ్య అని ఒప్పుకోవడం, అతనికి ఏమైనా జరుగుతుందని అంటే నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డం వేస్తానని అనడం, లేకపోతే నీకు అటువంటి కీడు జరగకుండా ఉండదుగా కానీ మాట్లాడడం, నేను అందరికంటే నిన్ను నేను ఎక్కువ ప్రేమిస్తున్నానని చెప్పడం, ఇలాంటివన్నీ చెప్పి పేతురు ఏం చేస్తారంటే, తాను యేసు ప్రభువుకు అత్యంత ప్రియమైన, నమ్మకమైన, అందరికంటే ప్రథమమైన శిష్యుడని పేతురు మాటి మాటికి ప్రూవ్ చేసుకుంటూ ఉంటాడు. కానీ అతన్ని పరీక్షించాల్సిన సమయం రానే వస్తారు. చూడండి, ఆ మాట ఇక్కడ ఉండేది యాభై ఆరో వచనం. అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అతను కూర్చుని ఉండిన చూసి తేరి చూసి, వీడును అతను కూడా ఒకడు ఉండేనని చెప్పాను. అందుకు పేతురు, అమ్మాయి, నేను అతని ఎరగనని అని. ఇన్ని రోజులు మూడున్నర సంవత్సరాల పాటు ఏ వ్యక్తి వెంటనైతే తిరిగాడు, యేసుప్రభుల వారి వెంట అపోస్తులైన పేతురు తిరిగాడు. తిరిగిన తర్వాత మూడున్నర సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పుడు కష్టకాలం వచ్చింది. యేసుప్రభుల వారిని శిక్షించడానికి లోనికి తీసుకెళ్లారు. ఇతను బయట కూర్చో ఉన్నాడు. అతన్ని అతని సంబంధికులు అందరు అతని సంబంధికులు అందరినీ శిక్షించాలని చెప్పేసి సంకల్పంతో మతాధికారులు ఉన్నారు. అప్పుడే ఒక చిన్నది వచ్చి ఈ పేతురుని గుర్తుపడింది, నువ్వు కూడా యేసు ప్రభుతో తిరిగిన వ్యక్తివే అనగానే, అప్పటి వరకు అందరికంటే నేనే ప్రథముడిని, నేనే ఎక్కువ ప్రేమిస్తున్నానని చెప్పుకున్న పేతురు ఏం చేశాడు? ఒక్కసారి మాట మార్చాడు. ఏమన్నాడు అక్కడ? నేను అతని ఎరగనని. అలా ఒకసారి అన్నాడా? మూడు సార్లు అన్నాడు. అవునా? మూడు సార్లని మూడు సార్లు అన్నాక అతని గురించి యేసుప్రభుల వారు చెప్పిన మాట అతనికే గుర్తుకొచ్చి, నీవు రేపటి దినాన కోడి కూయడానికి ముందే ముమ్మారు నన్ను ఎరగనని చెప్తావని చెప్పి యేసుప్రభుల వారు ముందే ప్రవచనాత్మకంగా చెప్పిన మాట గుర్తుకొచ్చి ఏడవడం మొదలుపెట్టాడు. ఈరోజు మనలో చాలామంది ఉన్నారు. ఏంటంటే పెద్ద బిజినెస్ ఆపర్చునిటీ స్టార్ట్ చేయడం, అవునా? స్టార్ట్ చేసిన తర్వాత అది ఫెయిల్ అయిపోవడం, ఫెయిల్ అయిపోయిన తర్వాత బంధువులు అదే పనికి ఎగతాళి చేయడం, ఫలానా దేవుని నమ్ముకున్నాం, ఫలానా దేవుని పేరు చెప్పుకున్నాం, అందుకే ఫెయిల్ అయిపోయావు, ఏమైంది మరి నీ దేవుడు, ఏమైంది నీ భక్తి, మమ్మల్ని అందరినీ కాదని ఎదిరించి చర్చికి పోయేవాడివి, మమ్మల్ని అందరినీ కాదని చెప్పేసి ఇంట్లో ప్రార్థనలు పెట్టుకునేవాడివి, మేము రామని చెప్పానంటే రావాల్సిన పని లేదు, నాకు దేవుడే ముఖ్యమని చెప్పి తెగించి నువ్వు దేవుని, ఆ యేసు ప్రభుని పేరుని నీ భుజానికి ఎత్తుకున్నావే, నీ తల మీద ఎత్తుకొని పెట్టుకున్నావు, తిరిగావే, మరేమైంది వాళ్ళ ఫెయిల్యూర్? అవునా? ఏమైంది నీ బిజినెస్, ఏమైంది నీ ఉద్యోగం, ఏమైంది నీ ఆరోగ్యం, అవునా? ఎందుకు నీకు నీ రోగాలు అని చెప్పేసి మాటి మాటికి దెప్పి పుడుస్తుంటే ఆ దెప్పి పుడుపు ఆ దెప్పి పొడుపు మాటలను తప్పించుకోవడం కోసం అనేకులు ఈరోజు మన క్రైస్తవులలో చాలామంది నిన్నటి రోజున యేసుక్రీస్తుని తమ పూర్ణ హృదయంతో వెతికిన వారు తమ జీవితంలో తినకూడని దెబ్బతిని, పోకూడని నష్టాన్ని, చూడకూడని నష్టాన్ని చూసి తమ సేవలో, తమ వ్యాపారంలో, తమ ఇంట్లో, ఆరోగ్య విషయంలో, డబ్బు విషయంలో, ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి విషయంలో, పిల్లల విషయంలో, పిల్లలు పుట్టకపోవడం, పుట్టిన పిల్లల మాట వినకపోవడం, అనేక విషయాలను బట్టి తమ జీవితంలో వారు చవి చూస్తారనుకుని భయంకరమైన ఓటమి, చేదన సంఘటన, నష్టము, కష్టము వారు చవి చూడగానే ఏం చేస్తున్నారండి ఈరోజు? సేమ్ ఇక్కడ పేతురులా అనే వారు ఏం చేస్తున్నారు? మేము యేసు ప్రభుని ఎరగము. అవును, నిన్నటి వరకు మేము చర్చికి పోయినామే, నిన్నటి వరకు మేము అది చేసినాను. అవును బ్రదర్, నేను అప్పట్లో చర్చికి పోయేవాడిని, నేను వర్షిప్ లీడర్ని, నేను నేను అసిస్టెంట్ పాస్టర్, నేను ఏ ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టుకున్నాను, నేను చక్కగా జాబ్ చేసుకుంటున్నాను, కొద్దిగా జాబ్ చేసుకుంటున్నాను. ఎందుకు? చూస్తాను అనుకోనని భయంకరమైన ఓటమి, పతనము చవి చూడటం, ఏదో ఆశపడితే అది దక్కకపోవడం, ఏదో పొందుకుంటామని ఆశపడితే అది దొరకకపోవడం. Brothers and sisters, I want to remind you, దేవుని యొక్క ప్రేమ నువ్వు నష్టపోయినంత మాత్రాన నిన్ను విడిచిపెట్టిపోదు. గుర్తుంచుకో, నువ్వు కోల్పోయినంత మాత్రాన దేవుని ప్రేమ నిన్ను విడిచిపెట్టిపోయినట్టు కాదు, అదొక పరీక్ష అంతే. హల్లెలూయా. వెరీ ప్యాథటిక్ థింగ్ ఏంటంటే ఈరోజు ఆ పరీక్షల్లో చాలామంది క్రైస్తవులు ఫెయిల్ అవుతున్నారు. అయితే దేవునికి స్తోత్రం. దేవుడు ఎటువంటి వాడంటే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు, ఆయన మూడవసారి యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించున్నావా నన్ను అతడే అని అతనిని అడిగాడు. ఎవరిని? పేతురుని అడిగాడు. అంటే పేతురు దగ్గరికి మళ్ళీ వచ్చాడు. అవునా? పేతురు విషయంలో మళ్ళీ ఒక అద్భుతం చేశాడు. అవునా? పేతురుని మళ్ళీ దీవించాడు, దగ్గర తీసుకున్నాడు. అవునా? పేతురు ఏడ్చాడు, నిన్ను విడిచిపెట్టాను ఆ రోజు, నిన్ను ఎవరికైనా చెప్పేసి అని ఏడ్చాడు. ఆ ఏడవడమే, ఆ తిరిగి రావడమే, ఆ పశ్చాత్తాపడమే యేసు ప్రభుల వారిని తిరిగి మరలి అతనికి ప్రధాన శిష్యునిగా చేసుకోవడానికి కారణమైంది. దేవుని ప్రేమ, దేవుని కనికరం ఆ విధంగా ఉంటుంది. హల్లెలూయా. ఒకవేళ కనుక నువ్వు ఇదే విధంగా తప్పిపోయిన వ్యక్తివైతే, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఏ విధంగానైతే యేసు ప్రభుల వారు అపోస్తులైన పేతురుని మళ్ళా తిరిగి చేర్చుకున్నాడు, తిరిగి చేర్చుకున్న తర్వాత అతన్ని అందరికంటే one of the most foremost లీడర్స్గా దేవుడు పేతురుని నియమించాడు. దేశ విదేశాలు తిరిగాడు, బలమైన సంఘాలు కట్టాడు. ఆ రోజు ఆయన పునాదులు వేసిన సంఘము ఈరోజు ఇప్పటికి కూడా ప్రపంచంలో నంబర్ వన్ చర్చ్. హల్లెలూయా. సో దేవుడు ఈ విధంగా తిరిగి రిస్టోర్ చేస్తాడు. నువ్వు నేనేం చేయకూడదు? ఈ పరీక్షలో మనం ఓడిపోవద్దు మనం. అవునా? ఈ పరీక్షలో ఓడిపోవద్దు మనం. నీ బిజినెస్ ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి దేవుని విడిచిపెట్టిపోవడం, నీ వ్యాపారం, నీ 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 యొక్క ఉద్యోగం ఫెయిల్ అయిపోయిందని చెప్పి దేవుని విడిచిపెట్టిపోవడం, నీ భార్య విడిచిపెట్టిపోయిందని, లేకపోతే నీ భర్త విడిచిపెట్టిపోయాడని, లేకపోతే నీ పిల్లలకి ఏదో జరిగిపోయిందని చెప్పేసి, అవునా, లేకపోతే నీ వ్యాధి కుదురుకోవట్లేదని చెప్పేసి, అవునా, నీ బంధువులు ఏదో తాను చేస్తున్నారని చెప్పేసి రక్షించే యేసుక్రీస్తుని విడిచిపెట్టిపోవడం అనేది అత్యంత అవివేకమైన, జ్ఞానం లేని పని. ఎందుకు? దేవుడు ఒకసారి పరీక్షిస్తాడు. ఆ పరీక్షల వరకు నువ్వు నిలబడితే దేవుడు నిన్ను మహదద్భుతంగా నిలబెడతాడు. నీకు దేవుడు గొప్ప ఖ్యాతిని ఇస్తాడు. హల్లెలూయా.
వింటున్నారా? మనుషులు ఏదో అంటున్నారని, ఫ్రెండ్స్ ఏదో అంటున్నారని, బంధువులు ఏదో అంటున్నారని వారి కొరకు నిన్ను నీ యావత్ తరాలను దీవించగల యేసు ప్రభువును విడిచిపెట్టి పోవద్దు. నువ్వు ఎవరి ముందు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన పని మనకు లేదండి. మన దేవుడే మనల్ని ప్రూవ్ చేస్తాడు. మన దేవుడే మనల్ని ప్రూవ్ చేస్తాడు. నీ దేవుడే నిన్ను ప్రూవ్ చేస్తాడు. హల్లెలూయా. ఆనాడు తిరిగి చేర్చుకున్న యేసు ప్రభు పేతురుని ఒట్టిగానే ఉంచాడు కాదు కదా, ఎంతలా దీవించాడు. ఈరోజు సెయింట్ పీటర్ పేరుతో ఎన్ని సంస్థలు ఉన్నాయి, ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి. సెయింట్ పీటర్ అనే పేరున్న చర్చిలో స్కూళ్ళలో అడ్మిషన్ దొరకడం ఎంత కష్టం. హల్లెలూయా. ఎంతగా దేవుడు ఆ పేరుని దీవించాడు. వింటున్నారా? అతను ఏం చేశాడు? మొట్టమొదటి నమ్మకత్వాన్ని కో కోల్పోయాడు, ఫెయిల్ అయిపోయాడు, దేవుణ్ణి ఫెయిల్ చేశాడు. పబ్లిక్గా అతను ఫెయిల్ అయిపోయాడు. అతన్ని చూసి ఎంతోమంది ఆ తర్వాత ఎంతోమంది ఏమన్నారు, ఏమైంది ఆయన నిన్నటి వరకు గొప్ప శిష్యుని అని చెప్పి చెప్పుకున్నావు, ఇవాళ తెలియదని చెప్పి చెప్పేసావు అందరి ముందనే. ఎంతోమంది ఎగతాళి చేశారు, అవునా? కానీ తిరిగి అతను మళ్ళీ యేసుప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగిన తర్వాత, అతని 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 పాదాల మీద పడి ఏడ్చిన తర్వాత యేసుప్రభు అతన్ని తిరిగి చేర్చుకొని ఎంతలా దీవించాడు. అదిగో నిన్ను కూడా దేవుడు అంతలా దీవిస్తాడు, నీ పేరును అంతగా ఘనపరుస్తాడు. వింటున్నారా? ఒకసారి ఏదో దెబ్బ తగిలిందని, ఒకసారి ఏదో నష్టపోయావని, కష్టాల పాలైపోయావని దేవుని పేరుని విడిచిపెట్టుకోవడం, ఆయన దేవుని పేరు నీ పెదవుల నుండి తీసేయడం, నీ హృదయంలో ఆయన తీసేయడం, ఆయన్ని వెతకడం ఆపడం అనేది ఏమాత్రము జ్ఞానం లేని పని. ఒకసారి నీవు మళ్ళా వెతకడం మొదలు పెడితే ఆయన నిన్నేం చేస్తాడో తిరిగి మళ్ళీ నిన్ను చేర్చుకుంటాడు. నీ కొరకు ఆయన దాచి ఉంచిన ప్రతి మేలు, ఆశీర్వాదము, ఘనత, మహిమ, ప్రభావాలను, ఖ్యాతులను, స్థానాలను, స్థాయిల, అధికారాలన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి ఆయన నీ వశం చేస్తాడు. నువ్వు చేయవలసిందల్లా తిరిగి చే ఆయన తిరిగి ఆయన చేత తిరిగి చేర్చబడిన తర్వాత ఆయన చూపించే కృప కొరకు కనిపెట్టుకొని ఉండడం. హల్లెలూయా. నీ పనులు చేసుకుంటూ పోతావు. ఆయన దీవించాల్సిన సమయంలో ఆయన దీవిస్తానే ఉంటాడు, అధికం చేస్తాను. నా ఫ్రెండ్ ఒకతను ఉండేవాడు, అతను ఇంకా ఉన్నాడు, ఇప్పటికీ ఉన్నాడు. కానీ ఎప్పుడన్నా పది మందిలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే తన క్రైస్తవుని చెప్ప చెప్పడానికి ఒప్పుకునేవాడు కాదు. ఏంటి ఈరోజు నీ సండే షెడ్యూల్ అంటే ఫ్రీయే అనేవాడు. నాకు షాక్ అనిపించేది, సండే ఇలా ఫ్రీ ఉంటారు, సండే నీకు చర్చ్ ఉండదా అని చెప్పని నేను అందరి ముందు అడిగినప్పుడు ఒకసారి నన్ను పక్కకు తీసుకెళ్ళి పెద్ద క్లాస్ ఇచ్చాడు. వాళ్ళందరూ పెద్ద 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 ధనవంతులు వాళ్ళు, వాళ్ళ ముందట నా క్రిస్టియానిటీ గురించి మాట్లాడొద్దు, నేను క్రిస్టియన్ అని తెలిస్తే నాతో పాటు రారు వాళ్ళు అని చెప్పినప్పుడు నేను అతను చూసి నవ్వాను. నేను పిచ్చోడా, మనుషులను నమ్ముకొని నువ్వు యేసు ప్రభువుని వదిలిపెడుతున్నావు, మనుషులను నమ్ముకొని జీవంగల దేవుని వదిలిపెడుతున్నావు, వాళ్ళని దీవించిన మన దేవుడే, మనల్ని అంతకంటే అధికంగా దీవించ దీవించగల సమర్థం ఉన్నాడు కూడా మన దేవుడే రా బాబు అని చెప్పి చెప్పాను. చాలా అతనికి వంట పట్టలేదు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నేను అతని లైఫ్కి కొద్దిగా ఉద్యోగరీత్యా దూరంగా ఉండాల్సి వచ్చింది.
కానీ కొన్నాళ్ళకి మళ్ళీ అతను చూస్తే మారిపోయాడు. ఇప్పుడు అతను ఎక్కడ కలిస్తే అక్కడ, ఎక్కడ నిలబడితే అక్కడ ప్రైజ్ the lord చెప్తాడు. హల్లెలూయా. చూశారు, అతను తిరిగి మళ్ళా దేవుని దగ్గరికి వచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లో క్రీస్తుని నీ సొంత రక్షకునిగా ఒప్పుకోవడానికి, ఆయన ధరించుకొని నీ జీవితాన్ని కొనసాగించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వెనకడుగు వేయొద్దు, వెనకడుగు వేయొద్దు. ఆయన నామం ధరించుకోవడంలోనే మన ఆశీర్వాదం ఉన్నది, మన ఖ్యాతి ఉన్నది. నిన్ను పొమ్మన్నవాడే నిన్ను రమ్మని అడుగుతాడు. నువ్వు రాకపోతే నీ ఇంటికి వచ్చి తీసుకెళ్తాడు. దేవుడు నిన్ను ఆ స్థాయిలో ఆశీర్వదించి తీరుతాడు. ఇదే దేవుని కృప. షాలోమ్.